నెల్లూరు జిల్లా రాపూరు మండలం చెర్లోపల్లి, రావిగుంటపల్లి తదితర గ్రామాల్లో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మండల టీడీపీ అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర్లు రెడ్డి, తిరుపతి పార్లమెంటు అధికార ప్రతినిధి శివరామకృష్ణలు, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు గడప గడపకు వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేస్తూ వైసీపీ వైఫల్యాలను వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో చంద్రబాబును అఖండ మెజారిటీతో గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐటీడీపీ సాయి, నల్లవడ్ల రమణారెడ్డి, పోలయ్య, చంద్ర, రమణయ్య, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంతకు ముందు ఒక బిడ్డకే ఇస్తున్నాడు స్కూల్కి వెళ్తే జగన్మోహన్ రెడ్డి. ఇద్దరున్నా ముగ్గురున్నా మనిషికి పదిహేను వేల రూపాయలు లెక్కన ముగ్గురు బిడ్డలు ఉన్నారనుకో నలభై ఐదు వేల రూపాయలు వస్తుంది మీకు. మళ్ళా ప్రతి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్లో వేస్తారు. పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై యాభై ఐదు సంవత్సరాల వరకు, యాభై తొమ్మిది సంవత్సరాలు అంటే అరవై సంవత్సరాల వరకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా ఎంతమందికైనా వేస్తారు. మళ్ళీ మనకేదన్నా పొలం ఒక ఎకరా ఏదన్నా ఒక అర ఎకరా ఉన్నా కూడా సరే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తారు. ప్రతి మనిషికి ప్రతి ఇంట్లో ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తారు. చదువుకోనుండి ఉద్యోగం రాకుండా ఉండి మన పిల్లకాయలు డిగ్రీ ఏదన్నా చదువుకోనుండి ఉద్యోగం రాకుంటే ప్రతి నెల మూడు వేల రూపాయలు వాళ్ళకి. ఒక మూడు సిలిండర్లు ఫ్రీ సంవత్సరంలో మూడు సిలిండర్లు. ఇప్పుడు మన సిలిండర్లు కొంటున్నాం కదా, మనం ఒక్క రూపాయి డబ్బులు కట్టాల్సిన అవసరం లే, మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తున్నారు. ఇవన్నీ మీరు ఆలోచించుకొని ఈ దఫా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు అందరికి కూడా ఇక్కడి నుంచి ఈ కాలనీని కూడా మీకు అక్కడికి మార్పిచ్చి ఏర్పాట్లు చేసేదాన్ని మనకి మీకు మీకు ఇక్కడే ఈ మురుగు వాళ్ళు ఈ చెరువు కింద మీరు ఉండబడలే, అదే అక్కడికే మార్పిచ్చి అక్కడంతా లేఅవుట్ ఇచ్చి ఇల్లు కూడా మీకు కట్టించే విధంగా మేము చేపిస్తాం.